కొండాపురం మండలం గరిమెనమెట్ట పంచాయతీ చలగిరిగిల గజ్జలవారిపల్లి గ్రామాలలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇటీవల చల్లగిరిగిల పంచాయతీ ఎస్టీ కాలనీలో కాకర్ల వర్గీయులు బెదిరించి ప్రలోభాలకు గురి చేసిన ముప్పై కుటుంబాలు నేడు ఉదయగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి సమక్షంలో వైసీపీకే మా మద్దతు అని స్పష్టం చేసి పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే ఓటు వేయమని అడిగిన ఏకైక ముఖ్యమంత్రి దేశంలోనే జగన్ ఒక్కడే అని, తిరిగి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుంటే సంక్షేమ పథకాలు రెండింతలవుతాయన్నారు. ఎన్నికల్లో గెలుపు కొరకు చంద్రబాబు ఎన్ని అబద్ధాలైనా ఇస్తాడని అన్నారు. కొండాపురం మండలం గరిమెనమెట్ట పంచాయతీ చలగిరిగిల గజ్జలవారిపల్లి గ్రామాలలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇటీవల చల్లగిరిగిల పంచాయతీ ఎస్టీ కాలనీలో కాకర్ల వర్గీయులు బెదిరించి ప్రలోభాలకు గురి చేసిన ముప్పై కుటుంబాలు నేడు ఉదయగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి సమక్షంలో వైసీపీకే మా మద్దతు అని స్పష్టం చేసి పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే ఓటు వేయమని అడిగిన ఏకైక ముఖ్యమంత్రి దేశంలోనే జగన్ ఒక్కడే అని, తిరిగి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుంటే సంక్షేమ పథకాలు రెండింతలవుతాయన్నారు. ఎన్నికల్లో గెలుపు కొరకు చంద్రబాబు ఎన్ని అబద్ధాలైనా ఇస్తాడని అన్నారు.